దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెల్ని ఒకరోజు నైవేద్యంగా సమర్పించండి. మామూలు గారెల కంటే అల్లం గారెలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ వీడియోని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మినపగుళ్ళను బాగా కడిగి ఒక 4 గంటల సేపు నానపెట్టుకోవాలి. మనకి మిక్సీలో కనుక రుబ్బితే గారెలు కాస్త గట్టిగా వస్తాయి. అవి కాస్త మెత్తగా గుల్లగా రావాలి అంటే కొంచెం అటుకుల్ని నానబెట్టి వాటిని కూడా కలపండి, చాలా బాగా వస్తాయి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకుని నానబెట్టిన మినపగుళ్ళను నీళ్ళు వంపేసి అందులో వేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 స్పూన్ల అటుకులు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కాస్త గట్టిగా మిక్సీ చేసుకోవాలి. అటుకులు వేయడం వలన మనం ఇందులో ఎటువంటి వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. గారెలు అనేవి చక్కగా పొంగుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని గారెల్ని ఈ విధంగా ఒత్తుకుని అందులో వేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించుకుంటే లోపల బాగా ఉడుకుతాయి. హై ఫ్లేమ్లో అయితే మాత్రం సరిగ్గా వేగవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే జాగ్రత్తగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్తో తీసుకోవడమే. మనకి ఎన్ని గారెలు కావాలో అన్ని గారెలు వేసుకోవడమే. అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.